నెత్తి మీద చేతులు పెట్టడం మన వాళ్ళు చాలామంది పెడతారు. ఒక్క శుభలగ్నమునందు భార్యాభర్తలు ఒకరి శిరస్సు మీద ఒకరు ఇవి పెట్టుకోవాలి చేతులు. అది కూడా జీలకర్ర బెల్లంతో పెట్టాలి. దానికి ఒక కారణం ఉన్నది. మీరు జీలకర్ర బెల్లం బాగా ముద్ద చేయండి, నూరండి, జిగురు చేతికి అతుక్కుపోతుంది. ఈ పెసరు తిన్నారా కడుపులో ఉన్నటువంటి గ్యాస్ ట్రబుల్ పోతుంది. బెల్లము జీలకర్ర ఇంత నూరి రాత్రి భోజనం అయ్యాక తినండి, గ్యాస్ ట్రబుల్ పోతుంది. దిక్కుమాలిన పూరి దిక్కుమాలిన నూనె తిన్నటువంటి వాడికి ఇంతకంటే ఔషధం మరొకట్లేదు. కానీ అది మనం మర్చిపోతున్నాం. మళ్ళీ బెల్లమే, సరైన బెల్లం, మళ్ళీ పంచదార ప్రమాదకరమైనది. తర్వాత ఇది గొప్ప ఔషధం. పూర్వకాలంలో జ్ఞాపక శక్తి పెరగడానికి పిల్లలకి గుండు గీయించాక నెత్తి మీద ఇది పెట్టేవారు. చిన్నపిల్లలకి 8వ ఏట ఉపనయనం చేస్తారు కదా, ఉపనయనం చేసినప్పుడు ఏం చేస్తారు? పంచశకలు పెడతారు. ఆ పంచశకలు అయ్యాక చదువు రావడానికి ఏం చేస్తారు? ఈ జీలకర్ర బెల్లం నూరు నెత్తి మీద పెడితే ఈ మాడు మీద క్రమంగా జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఔషధ గుణాలు ఉంటాయి కనుక వీటిలో. భార్యాభర్తలిద్దరినీ ఈ మెత్తని జీలకర్ర బెల్లం యొక్క ముద్దని నెత్తి మీద ఎందుకు పెట్టిస్తారు లగ్నంలో అంటే, లగ్నమునకు ఓ శక్తి ఉందిట. ఆ శక్తి ఏంటి? ఒకరి లక్షణాలు మరొకరికి వెళ్ళేలా చేయటం. అలా వెళ్ళేలా చేయటానికి ఒక వాహకంగా పనిచేస్తుంది ఈ జీలకర్ర బెల్లం. కరెంటు ప్రవహించాలంటే ఏం చేయాలి? తీగలు పెట్టాలి. ఆ పోల్ నుంచి ఒక తీగ మీ ఇంట్లో కనెక్షన్ ఇస్తే ఆ తీగ ద్వారా విద్యుత్ ప్రవహిస్తుంది. విద్యుత్ ఉంది కానీ విద్యుత్ ప్రవాహం అవ్వాలంటే వాహకంగా ఏముండాలి? తీగ. అలాగే ఒకరి లక్షణములు మరొకరికి లోపలికి తెలియడానికి పనికొచ్చే ఒక వాహకం, శక్తి వాహకం ఈ జీలకర్ర బెల్లం. అందుకని అమ్మాయి అబ్బాయి నెత్తి మీద, అబ్బాయి అమ్మాయి నెత్తి మీద పెడితే ఈ జీలకర్ర బెల్లం ఈ శుభముహూర్తంలో, అప్పుడు అబ్బాయి యొక్క లక్షణములు అమ్మాయికి తెలుస్తాయి, అమ్మాయి లక్షణములు అబ్బాయికి తెలుస్తాయి. అప్పుడు వీళ్ళిద్దరూ ఐకమత్యం.